హాయ్ హలో అందరికీ నమస్కారం welcome back to my channel నేను మీ హర్షిని పై వీడియోలో చూస్తున్నారు కదండి తెలంగాణ చరిత్రలోనే కాదు దేశ చరిత్రలోనే మరచిపోలేని రోజు అనమాట ట్రాన్స్జెండర్స్కి గవర్నమెంట్లో జాబ్స్ రికగ్నైజేషన్ రావటం అనేది ఆనందించదగ్గ విషయం అదేనండి మన తెలంగాణ ప్రభుత్వంలో ట్రాన్స్జెండర్స్ కమ్యూనిటీ వాళ్ళని ట్రాఫిక్ వాలంటీర్స్గా నియమించడం జరిగింది It's a great thing అండి ఏ సిగ్నల్లో అయితే చప్పట్లు కొట్టుకొని భిక్షాటన చేశారో అదే సిగ్నల్లో వాళ్ళకి గౌరవమైన హోదాని కలిగించడం ట్రాఫిక్ని నియంత్రించే అధికారం వాళ్ళకి ఇవ్వటం అది ఆనందించదగ్గం సో ఇక్కడ కిరణ్ నాయకు ట్రాన్స్మెన్ తన పోలీస్ వారితో డిస్కస్ చేస్తున్నారు ట్రాన్స్మెన్స్ ట్రాన్స్ ఉమెన్స్ కష్టాలు ఎలా ఉంటాయి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి అనేది డిస్కస్ చేయడం జరిగింది సో ట్రాన్స్జెండర్స్ని ఎలా సెలెక్ట్ చేస్తారు అంటే రన్నింగ్ ప్లస్ లాంగ్ జంప్ చూడండి ఇక్కడ రన్నింగ్ అండి సెలక్షన్ ప్రాసెస్ జరుగుతుందన్నమాట రన్నింగ్ చేయించారు లాంగ్ జంప్ చేయించారు సో ఇది ట్రాన్స్ మెన్ ట్రాన్స్ మెన్స్కి ఒక విభాగం ట్రాన్స్ ఉమెన్స్కి ఒక విభాగంలో రన్నింగ్ ప్రాక్టీస్ చేయించారంట ఇక్కడ దూరం నుండి వీడియో కనిపిస్తుంది వీళ్ళందరూ ట్రాన్స్ ఉమెన్స్ అండి వీళ్ళందరికీ కూడా రన్నింగ్ లాంగ్ జంప్ చేపించారు వీటి త్రూ సెలెక్ట్ అయిన వాళ్ళకి విధులు నిర్వహించడం జరుగుతుంది చాలా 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 ఆనందించదగ్గ విషయం అండి తెలంగాణ ప్రభుత్వంలో ట్రాన్స్జెండర్కి ఒక రికగ్నైజేషన్ రావటం అనేది చాలా హ్యాపీనెస్ విషయం అండి నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పినట్టు సీఎం రేవంత్ రెడ్డి గారు బిఫోర్ ఎలక్షన్స్ ఆయన సెలెక్ట్ అయిపోయిన తర్వాత ట్రాన్స్జెండర్స్కి ఒక గౌరవాన్ని ఒక మంచి అభివృద్ధిని ఇస్తానన్నారు అట్ the same time అదే చూడండి రన్నింగ్ చేసి అలసిపోతున్నారు రన్నింగ్లో ట్రాన్స్ కమ్యూనిటీ అదేవిధంగా తను గెలిచిన తర్వాత మాట నిలబెట్టుకున్నారండి ట్రాన్స్జెండర్స్కి ప్ర ప్రథమంగా ట్రాఫిక్ సిగ్నల్లో వాలంటీర్స్ పోస్ట్ ఇవ్వటం అనేది ఆనందించదగ్గం చూడండి అండి రన్నింగ్ కాంపిటీషన్ లైక్ హోమ్ గార్డ్స్కి ఎలా అయితే మనకి పదవి ఇస్తారో హోమ్ గార్డ్స్కి ఎలాంటి రెస్పెక్ట్స్ ఉంటుందో సేమ్ అండి సెలక్షన్ ప్రాసెస్ కూడా సేమ్ లైక్ చూడండి ఎంతో కష్టపడి పోటీలో గెలవటానికి శాయశక్తులా ప్రయత్నిస్తున్నారు ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ వాళ్ళు చూడండి ప్రయాసపడి రన్నింగ్ చేస్తున్నారు అనమాట సో ఇక్కడ మన సెలక్షన్ చేపించి ట్రైనింగ్ ఇస్తున్నటువంటి పోలీస్ అధికారులు వాళ్ళకి ఏ విధంగా వాక్ చేయాలి ఏ విధంగా సాల్యూట్ కొట్టాలి లైక్ ట్రాఫిక్ సిగ్నల్లో మన సి సుపీరియర్స్ వచ్చినప్పుడు వాళ్ళతో ఏ విధంగా ఉండాలి అట్ the same time వాళ్ళకి అన్నీ కూడా నేర్పించడం జరుగుతుంది అన్నీ నేర్పిస్తున్నారండి చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఉన్నారండి తెలంగాణ ప్రభుత్వంలో ట్రాన్స్జెండర్స్ కమ్యూనిటీ వాళ్ళు వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు చూడండి ఎంత బాగా సో పోటీ పరీక్షలు అయిపోయిన తర్వాత రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి ట్రాన్స్జెండర్స్ కమ్యూనిటీ వాళ్ళందరూ కూర్చొని పోలీస్ డిపార్ట్మెంట్ కోసం చూడండి ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు మా రిజల్ట్ వస్తుంది, ఎప్పుడు మాకు అనౌన్స్ చేస్తారని. It's a great thing అండి. తెలంగాణ ప్రభుత్వం సో ఒక మంచి తీసుకున్న నిర్ణయం అండి, ఆనందించదగ్గ విజయం అండి. ఇలానే ఇంకా రానున్న రోజుల్లో ట్రాన్స్ కమ్యూనిటీకి మంచి రోజులు వస్తాయి. అన్ని జాబ్స్లో అన్ని రంగాలలో కూడా ఒక అవకాశాలు కలిగించాలని, సో అభివృద్ధి పదంలో ముందుకెళ్ళాలి అని చెప్పేసి అందరం ఆకాంక్షిస్తున్నాము. చాలామంది బ్రతుకు తెరువు లేక సిగ్నల్స్లో భిక్షాటం చేయటం, వేరే వేరే చోట వృత్తులు చేస్తూ ఉంటారు. అలాంటి వృత్తుల వల్ల వాళ్ళు అవమానాలు పడుతూ బాధపడుతూ ఉంటారు. ఎవరికి మాత్రమండి అవమానాలు పడుతూ జీవించాలని ఉంటుంది? ఎవరికి కూడా అవమానాలు పడుతూ జీవించాలి అని ఎవరికి ఉండదండి. కష్టపడి పనిచేస్తూ రెస్పెక్టబుల్గా బ్రతకాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో ఇది ఒక ఫస్ట్ స్టెప్ అనుకోవచ్చు. వీళ్ళందరూ ట్రాన్స్ మెన్స్ అండి, మన బ్రదర్స్. సో చూడండి రన్నింగ్ కాంపిటీషన్లో ఎలా పరుగులు పెడుతున్నారో విజయం సాధించడం కోసం. It's a great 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 opportunity for the transgender community అండి. ఇలాంటి ఆపర్చునిటీస్ ఇంకా రావాలి ముందు ముందు. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాలి, అన్ని రంగాల్లో ముందుకు దూసుకెళ్ళాలని కోరుకుంటున్నామండి. మీ అందరికీ తెలిసిన విధంగా అండి, not only one sector, మాకు అవకాశం ఇస్తే ప్రతి సెక్టార్లో మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని మన తెలంగాణలోనే లాయర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, పోలీసులు ఉన్నారు, అన్ని రంగాల్లో మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. సో ఫైనల్లీ అండి, సెలక్షన్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారి ముందు ట్రాన్స్జెండర్స్ కమ్యూనిటీ వాళ్ళందరూ హాజరయ్యి విధులను నిర్వర్తించడానికి అపాయింట్మెంట్స్ తీసుకునే తరుణం అండి. It's a great thing. చూడొచ్చండి అందరూ కూడా మన ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళందరూ చూడండి యూనిఫామ్లో ఇలా వైట్ షర్టు, కాకి ప్యాంటు, టోపీతో, సో ఒక హోమ్ గార్డు లుక్లో ఎంత ఎంత మెరిసిపోతున్నారండి, కన్నుల విందుగా కనిపిస్తున్నారు. సో పోలీస్ డిపార్ట్మెంట్లో ఇంతమంది ట్రాన్స్జెండర్స్కి ఒక హోంగార్డ్ తరహాలో ట్రాఫిక్ సిగ్నల్స్లో వాలంటీర్స్గా జాబ్ ఆపర్చునిటీ రావటం అనేది గ్రేట్ గ్రేట్ థింగ్ అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, it's a great thing, శుభ పరిమాణం అనుకోవచ్చు. ఇలాంటి ఆపర్చునిటీస్ ఇంకా రావాలి, రానున్న రోజుల్లో అందరికీ ఈక్వాలిటీ దొరకాలండి. అప్పుడే కదండి సమాజీ సమసమాజ సమాజంలో అందరికి కూడా రెస్పెక్ట్ఫుల్గా జీవించే హక్కు ఉంటుంది. భారత రాజ్యాంగంలో కుల, మత, వర్ణ, వర్గ, లింగభేదం లేకుండా అందరికీ సమానత్వం కలిగించిందండి. ఇలా జాబ్లో, ఎడ్యుకేషన్లో అందరికీ సమానత్వం దొరికినప్పుడే కదండి భారత రాజ్యాంగ విలువల యొక్క ప్రాధాన్యత అందరికీ తెలుస్తుంది. సో మీరు కూడా అండి ఎక్కడన్నా కూడా ఆపర్చునిటీ ఉంది, ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళకి జాబ్ ఇవ్వాలి అని అనుకున్నప్పుడు వెనకాడొద్దండి.
వాళ్ళకి ఆపర్చునిటీ ఇవ్వండి, వాళ్ళు వాళ్ళని ప్రూవ్ చేసుకోవచ్చు. చూడొచ్చండి, వన్ బై వన్ ఎలా వెళ్తున్నారు ఆపర్చునిటీ అపాయింట్మెంట్ తీసుకోవటానికి. సీఎం రేవంత్ గారి ముందు స్టేజ్ స్టేజ్ మీద సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కింద ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళందరూ యూనిఫామ్లో వెళ్తున్నారు. సో వన్స్ అగైన్ మళ్ళీ చూపిస్తున్నానండి ట్రాన్స్ కమ్యూనిటీ సిస్టర్స్ని. ప్లీజ్ అండి, నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ని మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఇంకా మరిన్ని విషయాలు మీ ముందుకు తీసుకొస్తానండి. నా ఛానల్ అలా చూసి అలా వెళ్ళిపోద్దండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు లైలా మమ్మీ గారు మాట్లాడతారు. సో
నమస్తే అండి, నా పేరు లైలా. నేను ఒక ట్రాన్స్ మహిళను. తెలంగాణ ప్రభుత్వం వచ్చాక మా ట్రాన్స్జెండర్ వ్యక్తులకు మంచి గుర్తింపునిస్తున్నారు, మాకు సరైన గౌరవాన్ని ఇస్తున్నారు. నిజంగా మన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి, అదేవిధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా ట్రాన్స్ కమ్యూనిటీ అందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మాకు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మహిళలతో పాటు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అవకాశం ఇచ్చారు. అదేవిధంగా ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ట్రాఫిక్ వాలంటీర్స్గా, హోంగార్డులాగా కూడా రీసెంట్లీ తీసుకుంటున్నారు. దానితో పాటుగా ఇందిరమ్మ ఇండ్లల్లో ఎస్సీ ఎస్టీలతో పాటు మా ట్రాన్స్జెండర్ వ్యక్తులకు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం నిజంగా మాకు గొప్ప వరంగా భావిస్తున్నాము. ఈ ప్రభుత్వము ఎల్లకాలము ఇలాగే గొప్పగా పరిపాలన చేస్తూ మాలాంటి వెనుకబడిన వర్గాల వారికి ఎంతో మందికి చేయూతనందిస్తూ ఎంతో మంది ఎదగడానికి సహాయ సహకారాలు అందిస్తుందని ఆశిస్తూ ఈ గవర్నమెంట్ ఎల్లకాలము ఇంకా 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 ఇదే ప్రభుత్వం రావాలని మా ట్రాన్స్జెండర్ వ్యక్తుల తరఫున కోరుకుంటున్నాము. కానీ ఒక్కటే బాధ ఏంటిదంటే, దేవుడు వరం ఇచ్చినా కానీ పూజారులు కరుణించినట్టుగా మాకు ప్రభుత్వం మంచి మంచి అవకాశాలు గుర్తింపునిస్తున్నా కానీ అధికారులు కొంచెము నిర్లక్ష్యం చేస్తూ మమ్మల్ని పట్టించుకోకుండా సరైన నిర్ణయాలు తీసుకోవడం లేరు, సరైన అవకాశాలు మాకు అందుబాటులోకి తీసుకురాట్లేరు. కాబట్టి అధికారులందరూ కూడా దయచేసి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలను తక్షణమే పాటించి మాకు ఇందిరమ్మ ఇండ్లను వెంటనే మాకు కూడా కేటాయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.
thanks for watching friends. Please నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఇలా ఎంకరేజ్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. నేను మీ మోడ్రన్ హర్షిని. Thank you.